కాంగ్రెస్ ప్రభుత్వం ముదిరాజులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేంచో యుద్ధానికి సిద్ధమని శాసనమండలి వైస్ చైర్మన్ బండ ప్రకాష్ అన్నారు. బడుగు బలహీన వర్గాల్లో తన రచనలతో చైతన్యం తెచ్చిన మహోన్నత వ్యక్తి కొరివి కృష్ణస్వామి అయితే, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి తన సర్వస్వాన్ని ధారపోసిన మహోన్నత వ్యక్తి పండుగ సాయన్న అని కొనియాడారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల గ్రామంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావుతో కలిసి పండుగ సాయన్న ముదిరాజ్, కొరివి కృష్ణస్వామి ముదిరాజుల విగ్రహావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి 70 ఏళ్లు గడుస్తున్నా పేద ముదిరాజులకు సంక్షేమ పథకాలు అందడం లేదని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రం వచ్చాక ప్రముఖుల విగ్రహాలను పెట్టుకుని గుర్తించుకుంటున్నామని, వారి ఆశయ సాధన కోసం అందరూ ముందుకు వెళ్లాలన్నారు. కృష్ణస్వామి విగ్రహాలను హైదరాబాదులోనే కాకుండా రాష్ట్రం నలుమూలలా ఏర్పాటు చేస్తున్నామని, ఆయన చరిత్ర గొప్పదని తెలిపారు. బలహీన వర్గాల కోసం ఆయన ఎన్నో గ్రంథాలు రచించారని, ఆనాటి నిజాం కాలంలోనే ఆయన గుర్తించబడ్డారన్నారు. ఉమ్మడి రాష్ట్రం ఏర్పడ్డ 1956 తర్వాత మొదటి మేయర్ కృష్ణస్వామి అని గుర్తు చేశారు. పండుగ సాయన్న భూస్వాములకి వ్యతిరేకంగా పోరాటం చేసి పెద్దోన్ని గొట్టు పేదలకు పెట్టాలనే నినాదంతో ఆయన ముందుకు సాగారన్నారు. ఆ కాలంలో పండుగ సాయన్న అంటే హడలని, పేద ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడే కేవల్ కిషన్ జాతరను అధికారికంగా ప్రకటించి నిధులు విడుదల చేశారని అన్నారు. కేసీఆర్ హయాంలోనే సమగ్ర కుటుంబ సర్వే వల్ల ముదిరాజులను గుర్తించిందని తెలిపారు.
ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్రం సాకారమైన తర్వాతనే మన ప్రముఖుల విగ్రహాలు పెట్టుకోవాలి, మన చరిత్ర మనం చెప్పుకోవాలి, మన విషయాలు మనం 10 మందికి చెప్పాలి అనేది ఉద్యమకాలంలో మొదలైన ఆరాటం. ఆ ఆరాటం కాస్త తెలంగాణ వచ్చిన తర్వాత మరింత గొప్పగా ముందుకెళ్ళింది. సాగలైలమ్మ విగ్రహం తెలంగాణ రాకముందు ఎక్కడ తెలంగాణ లేదు, ఆ చరిత్ర కూడా గుర్తింపు రాలే. కృష్ణస్వామి ముదిరాజు గల్లీ అనేది ఎన్టీఆర్ టైంలో ఫిక్స్ అయింది. అది మరి ఆగం పాండ్ గారు మిగతా అందరి దాతల సహకారంతో విగ్రహ ప్రతిష్టాపన చేస్తే నేను పార్లమెంటు సభ్యుడిగా ఆ గద్దెని అభివృద్ధి చేయడానికి, దాన్ని గ్రైనైట్ వేయడానికి కూడా నా పార్లమెంట్ నిధులు ఇచ్చినాను. ఆ స్థల సేకరణ కూడా శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తే కంటోన్మెంట్ ఏరియాలో మొట్టమొదటిసారిగా కృష్ణస్వామి కాంస్య విగ్రహాన్ని మనం ఇలా గొప్పగా ప్రతిష్టాపించుకున్నామనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. వాస్తవంగా కృష్ణస్వామి గారు హైదరాబాద్ కార్పొరేషన్ మేయర్గా పనిచేస్తున్నప్పుడు నారాయణ స్వామి గారు అనే మరొక ముదిరాజు కూడా సికింద్రాబాద్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా చేసినాడు. సికింద్రాబాద్ కార్పొరేషన్ కాదు కదా అని మాట్లాడినారు. కృష్ణస్వామి గారు ఉట్టి హైదరాబాద్కు సికింద్రాబాద్కే పరిమితం కాదు, మొట్టమొదటిసారిగా ముదిరాజుల కోసం 1930లో ఒక రాష్ట్ర సంఘాన్ని సికింద్రాబాద్ రైల్వే క్యాంటీన్లో ఆయన ప్రకటన చేసి ఇవాళ ఏదైతే ముదిరాజుల ఇవాళ కండువలు మెడలేసుకొని ఉంటున్నామో వీటికి పునాదులు వేసిన వ్యక్తి కృష్ణస్వామి ముదిరాజు గారు కాబట్టి ఎక్కడైనా ఆయన విగ్రహం పెట్టడానికి మేము ముందుకు వస్తామనే మాట చెప్పడం జరిగింది. అనేక గ్రంథాలు రాసినాడు. ఆయన చరిత్ర గురించి చెప్పాలంటే చాలా గొప్పగా ఉంటుంది. పిక్టోరియల్ హైదరాబాద్ అనే గ్రంథం ఈ నిజాంతో పాటు మిగతా సంస్థానాలు హైదరాబాద్లో పరిపాలించిన వారి అందరి చరిత్ర ఎంత దూరం ఉందో అంత దూరం చేసినారు. అంతేకాకుండా ఈ మన ప్రాంతంలో ఉన్న బలహీన వర్గాల జీవిత చరిత్రను కూడా దాంట్లో చిత్రీకరించడం జరిగింది. ఇప్పటికి అటువంటి గ్రంథం తెలంగాణలో కాదు దేశంలో కూడా పిక్టోరియల్ హైదరాబాద్ లాంటి గ్రంథం రాలేదు.
మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ పండుగ సాయన్న కొరివి కృష్ణస్వామి విగ్రహాలను పాలమాకులలో ఆవిష్కరించుకోవడం సంతోషకరమన్నారు. కానిస్టేబుల్ కిష్టయ్య ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణం త్యాగం చేసి చరిత్ర పుటల్లో నిలిచారని, కానిస్టేబుల్ కృష్ణయ్య విగ్రహాన్ని అనేక చోట్ల పెట్టుకున్నామని గుర్తు చేశారు. ఆయన కుటుంబాన్ని సైతం ఆదుకున్నామన్నారు. ప్రాజెక్టు నిర్మించి చెరువుల్లో నీటిని నింపి మత్స్యకారులకు ఉపాధిని అందించిన ఘనత సీఎం కేసీఆర్దని అన్నారు. కేసీఆర్ హయాంలో ముదిరాజులకు 1000 కోట్లు ఖర్చు చేసి ఆర్థికంగా సాయం చేసి అన్ని విధాలా ఆదుకున్నామని తెలిపారు. ప్రతి సంవత్సరం 160 కోట్లు ఖర్చు చేసి ఉచితంగా చేప పిల్లలను, రొయ్యల్ని చెరువుల్లో ప్రాజెక్టులో గత ప్రభుత్వం పోసినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికే చెరువుల్లో చేపలు పోయలేదని ఆరోపించారు. హెచ్ఎండబ్ల్యూఎస్లో 10,000 కోట్లతో, జిహెచ్ఎంసీలో 7,000 కోట్లతో, హెచ్ఎండిఏలో 20,000 కోట్లతో టెండర్లు పిలిచారని, ఫ్యూచర్ సిటీలో రేవంత్ రెడ్డి భూములు కొనుక్కున్నాడట, రోడ్డు వేసుకోవడానికి 4,000 కోట్లు ఖర్చు చేస్తున్నారని, వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయని ప్రశ్నించారు. ప్రజలు గమనిస్తున్నారని రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెప్తారన్నారు.
విత్తనాలు సరఫరా చేయడం చేత కాదు, చేప పిల్లలు సరఫరా చేయడం చేత కాదు, ఏమన్నా మాట్లాడితే పైసలు లేవంటాడు. అందాల పోటీలకు మాత్రం 200 కోట్లు పెట్టిండు. అది ఎవరి కడుపు నింపుతుంది? అది 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అందాల పోటీలు పెట్టడానికి పైసలు ఉన్నాయట. రైతులకు జనుము జీలుగు విత్తనాలు ఇవ్వమంటే పైసలు లేవంటాడు. ఇది ఎక్కడి గవర్నమెంట్? మా ముదిరాజులకు చేప పిల్లలు ఇవ్వమంటే పైసలు లేవంటాడు. చేప పిల్లలకి ఎంత అవుతాయి? తిప్పి తిప్పి కొట్టే 100 కోట్లు అవుతాయి. నువ్వు 200 కోట్లు పెట్టి అందాల పోటీలు పెట్టబడుతుంది. అది ఏ వర్గానికి, ఏ గ్రామానికి, ఏ ప్రజల కడుపు నింపుతుందని నేను అడుగుతా ఉన్నా. ఎవరి కోసం అందాల పోటీలు నిర్వహిస్తున్నావు? దాని ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు వచ్చేది ఏందో ఇవాళ ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. అంటే ఈ రకంగా తయారైపోయింది వ్యవస్థ. చేయాల్సిన పని చేస్తలేరు. కానీ ఇలా రైతులకు రుణమాఫీ చేయమంటే పైసలు లేవంటాడు, రైతు బంధు ఇవ్వమంటే పైసలు లేవంటాడు. కానీ ఇవాళ వేల కోట్లు పెట్టి టెండర్లు అయితే పిలుస్తుండు. ఎవరి జేబులు నింపడానికి? కమిషన్ల కోసమా? కేసీఆర్ రైతు బంధు ఇవ్వగలిగినప్పుడు నువ్వు ఎందుకు ఇయ్యలేవు? వానకాలం ఇయ్యపోతివి, యాసంగి ఎగబెట్టివి, 15,000 ఇస్తా అని ఇచ్చే 10,000 కూడా ఇవ్వకపోతుంది. కానీ ఇప్పుడు ఏం చేస్తుండు, హెచ్ఎండబ్ల్యూఎస్లో 10,000 కోట్లతో టెండర్లు పిలిచిండు, జిహెచ్ఎంసీలో 7,000 కోట్లతో టెండర్లు పిలిచిండు, హెచ్ఎండిఏలో 20,000 కోట్ల రూపాయల పనులకు టెండర్ పిలిచిండు. అదేందో ఫ్యూచర్ సిటీ అని ఆయన భూములు కొనుక్కున్నాడట, ఆడికి 4 లైన్ రోడ్ 6 లైన్ రోడ్ వేస్తా దానికి 4,000 కోట్లు ఖర్చు పెడుతుండు. మరి వీటన్నిటికి పైసలు ఎక్కడికెళ్ళి వస్తున్నాయి? రైతులు అడిగితే లేవు అంటావు, ఉద్యోగస్తులు అడిగితే లేవు అంటావు, మత్స్యకారులు అడిగితే లేవు అంటావు. 1,00,000 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచి పనులు చేస్తున్నాడు. అంటే నీ కమిషన్ల కోసమో, నీ జేబులు నింపుకోవడానికో, ఢిల్లీకి కప్పం కట్టడానికో, కాంట్రాక్టర్ల కోసం మాత్రం నీకు 1,00,000 కోట్ల రూపాయలు వస్తున్నాయి. పేద ప్రజలు అడిగితే, రైతులు అడిగితే, మత్స్యకారులు అడిగితే, మా కుల వృత్తుల వాళ్ళు అడిగితే మాత్రం డబ్బులు లేవని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇవాళ ప్రజలకు అన్ని విషయాలు అర్థమవుతున్నాయి. అందాల పోటీలకు మాత్రం పైసలు వస్తున్నాయి, మా మత్స్యకారుల కంటే వస్తలేవు, చేతులు వస్తలేవు నీకు. ఇవి కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఈరోజు మా అన్న ప్రకాష్ అన్న చెప్పినట్టు, అన్న మా సిద్దిపేట నియోజకవర్గంలో పెద్దమ్మ గుడి దేవాలయం లేని ఊరే ఉండదు, ఏ ముదిరాజ్ కమ్యూనిటీ హాల్ లేని ఊరే ఉండదు మా నియోజకవర్గంలో. ప్రతి గ్రామంలో కూడా మా సిద్దిపేట నియోజకవర్గంలో ముదిరాజ్ కమ్యూనిటీ హాల్ కట్టించిన, ప్రతి దేవాలయానికి కూడా నా వంతు సహాయం అందించి ప్రతి ఊర్లో కూడా పెద్దమ్మ గుడి దేవాలయం కట్టిన. అండ్ ప్రతి దేవాలయానికి కూడా నేనే పోతా. ఆల్మోస్ట్ 90, అన్న ఒక్కటి మిస్ అయిందేమో కానీ 99% ప్రతి దేవాలయం ప్రారంభోత్సవానికి, ఆ అమ్మవారి కళ్యాణానికి, వార్షికోత్సవానికి ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం కూడా వెళ్తూ ఉంటాం. అంటే అట్లా అంత అవినాభావ అనుబంధం మాతో ఉన్నది. ఇందాక అన్న చెప్పినట్టు దాదాపు 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సిద్దిపేటలో ముదిరాజులకు బ్రహ్మాండమైన ఏసీ ఫంక్షన్ హాల్ కట్టినాం. ఇవాళ సిద్దిపేటలో పెద్ద పెళ్ళిళ్ళు ఎవరైనా చేసుకోవాలంటే ఏది పెద్దగా ఉన్నది అంటే ముదిరాజ్ ఫంక్షన్ హాల్ పెద్దగా ఉందని ఆడికే పోతుంది. సో అట్లా అంత పెద్దది బ్రహ్మాండమైనటువంటి ఏసీ ఫంక్షన్ హాల్ పార్కింగ్ సౌకర్యంతో 2-3 ఎకరాల్లో చాలా విలువైనటువంటి భూమి కూడా కేటాయించి మనం నిర్మాణం చేసుకొని అందరికీ ఆదర్శంగా నిలిచి.